Praise the lord. అందరికీ వందనాలు. ఈ మధ్య కాలంలో అందరి నోట ప్రశంసలు పొందుతున్న జెమిమా రోడ్రిగ్స్ గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. జెమిమా రోడ్రిగ్స్ ముంబైలో క్రైస్తవ కుటుంబంలో జన్మించింది. చిన్నప్పటి నుంచి ఆమెకు cricket అంటే చాలా ఇష్టం. తండ్రి జోసెఫ్ రోడ్రిగ్స్ ఒక కోచ్గా ఉండడం వల్ల ఆమెకు క్రికెట్కి సరైన మార్గదర్శనం లభించింది. చిన్న వయసులోనే బాలులతో కలిసి ఆడుతూ తన ప్రతిభను నిరూపించింది. ఎవరూ ఆమెను అమ్మాయి అని తక్కువగా చూడనీయలేదు. ప్రతిసారి ఆమె తన ఆటతో సమాధానం చెప్పింది. దేవుని మీద ఉన్న విశ్వాసము ఆమెకు బలమైంది. ప్రతి మ్యాచ్ ముందు jemimah ప్రార్థన చేసేటువంటిది అని ఆమె చెప్తా ఉంది. 2018లో కేవలము 17 ఏళ్ల వయసులోనే భారత జట్టులో చోటు దక్కించుకుంది. అప్పుడు ఆమె ప్రపంచాన్ని తెలియజేసింది, ప్రార్థన, కృషి, విశ్వాసం కలిస్తే అసాధ్యమనేదే ఉండదు అని. అనేక ఎత్తుపల్లాలను ఎదుర్కొన్న jemimah వెనక్కి తగ్గలేదు. ఒక దశలో ఆమె జట్టులో స్థానం కోల్పోయింది. కానీ మళ్ళీ వచ్చి భారత్కు విజయాలు అందించింది. 2023 మహిళా ఐపీఎల్లో, అలాగనే T20 world కప్లో కూడా ఆమె అద్భుత ప్రదర్శనతో భారత మహిళా జట్టుకు ప్రేరణగా నిలిచింది. ఇంతటి ఘన విజయానికి కారణం నా ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే అని ఆమె గర్వముగా అంతమందిలో కూడా చెప్పడానికి ఆమెకున్న ధైర్యము, ఆ విశ్వాసం మన జీవితంలో ఎంతమందిలో మనం ఉన్నా కూడా దేవుడు చేసిన అద్భుతాలను గురించి ప్రకటించగలిగిన శక్తి, ధైర్యము ఆ దేవుడుకు జెమిమాలాగా మనకు కూడా అనుగ్రహించాలని ఆమెను స్ఫూర్తిగా తీసుకొని అనేక విజయాలను మన జీవితంలో కూడా మనం పొందుకోవడానికి దేవాతి దేవుడు మనకు కృపనిచ్చునుగాక. ఆల్ the best Priya jemimah సహోదరి గారు. మీరు ఇంకా అనేక ఘన విజయాలు సాధించి ప్రభునామమును ఇంకా అనేక మందికి తెలియపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవాతి దేవునికి వందనాలు. ఆమేన్.